Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారో చూద్దాం, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ మీరు ఎలాంటి రిలేషన్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు, ఓకేనా? అండ్ ఇది పర్సనల్ రీడింగ్ కాదండి, జనరల్ రీడింగ్. సో మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవి తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? సో మరి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? Gratitude universe, gratitude, gratitude. ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, వారికి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? Knight of Pentacles, Three of Swords, Justice, Queen of Pentacles, Page of Cups, Page of Swords, Temperance, Five of Pentacles అండి. అండ్ ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఇక్కడ వీళ్ళ ఫార్చ్యూన్ అనమాట. ఇక్కడ సో ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ప్రకారం అండి, మీ లైఫ్లో ఒక ప్యాటర్న్ కంప్లీట్ అయిపోయింది ఆల్రెడీ. అంటే మీరు ఏదైతే ఫేస్ చేయాలి అని ఉందో అది ఫేస్ చేసేసారు ఓ 50% వరకు, ఓకేనా? మళ్ళీ మీ లైఫ్లో మళ్ళీ ఇంకొక ప్యాటర్న్ అనేది రిపీట్ అవ్వబోతుంది అనమాట, ఓకే? అంటే ఇంకో న్యూ బిగినింగ్ అనేది మీ లైఫ్ తీసుకోబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీ లైఫ్లో మీరు ఫేస్ చేయాల్సినంత అయిపోయింది. దాని తర్వాత మీ లైఫ్లో కొంతమంది న్యూ బిగినింగ్ అవ్వచ్చు, లేదా మీరన్నా స్ట్రాంగ్ అవ్వచ్చు అనమాట, ఓకే? ఈ టూ సినారియో అనేది ఇక్కడ కనిపిస్తుంది అనమాట. కొంతమంది లైఫ్లో మీ పర్సన్ రావడం, కొంతమందికి మీరు స్ట్రాంగ్ అవ్వడం, అలాంటిది ఏదో జరగబోతుంది అనమాట, ఓకే? ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. సో మీ కర్మ అనేది మళ్ళీ మీకు మళ్ళీ స్టార్ట్ అవుతుందన్నమాట. ఆల్రెడీ మీరు కొన్ని ఫేస్ చేశారు, కొన్ని లెసన్స్ నేర్చుకున్నారు, ఇంకొక కొత్త మలుపు అనేది మీ లైఫ్ తీసుకుపోతుంది అన్నట్టుగా చూపిస్తుంది. సో వీటికి నేను వేరే డెక్ నుంచి క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడదాం, ఓకేనా? అప్పుడు మనకి ఇంకా క్లారిటీ అనేది వచ్చేస్తుంది, ఓకేనా?
ఇంకెవరైనా లైక్ చేయలేదు అంటే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, అండ్ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి, ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతుంది. ఓకేనా? నైట్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫై యూనివర్స్. నైట్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫై చేయండి. నైన్ ఆఫ్ పెంటికల్స్ అండి. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చి క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అనమాట. నెక్స్ట్ the sun card అండి. మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవ్వబోతుంది అనమాట. మీరు ఏం పట్టినా గోల్డ్ అవుతుంది అంటే చూడండి, మీరు ఏం వర్క్ చేసినా దాంట్లో మీకు సక్సెస్ అనేది లభిస్తుంది అనమాట. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. మీరు ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళాలి అనుకోండి, అక్కడ ఈ ఇంటర్వ్యూలో నేను సెలెక్ట్ అవుతానో లేదో, ఆ జాబ్ నాకు వస్తుందో లేదో అని కొంతమందికి భయం ఉందనుకోండి, దాంట్లో మీకు డెఫినెట్లీ మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ జాబ్ అనేది మీకు వస్తుంది. ఓకేనా? అండ్ కొంతమంది ఒక పర్సన్ విషయంలో మేబీ రిలేషన్షిప్, ఆ పర్సన్ వైపు నుంచి మీకు కాల్ వస్తుందో లేదో అనుకుంటే చూడండి, ఆ పర్సన్ వైపు నుంచి మీకు కాల్ వస్తుంది. అండ్ ఆ పర్సనే మీ లైఫ్లో కూడా రావచ్చు. ఓకే, కానీ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి స్లో మూమెంట్లో ఉన్నారనమాట. ఓకే, వస్తారు, డెఫినెట్లీ వస్తారు, కానీ స్లో మూమెంట్లో ఉన్నారనమాట తను. ఓకే, అంటే మీ విషయంలో ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారనమాట. ఓకే, అండ్ మిమ్మల్ని పర్సన్ ఒక దేవకన్య మాదిరిగా అండ్ మీరు మీ లైఫ్లో చాలా ఎదిగిపోతున్నారు. మీ లైఫ్లో అన్ని విధాలుగా సమృద్ధి అనేది లభిస్తుంది. మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు అని పర్సన్ అనుకుంటున్నారు మిమ్మల్ని. ఓకే, అండ్ ఈ పర్సన్కి మీరు చాలా అట్రాక్ట్ చేస్తున్నారు. చూడండి, ఇక్కడ ఒక ఫీమేల్ పర్సన్ తన లైఫ్లో ఇక్కడ పెంటికల్స్ ఉన్నాయి కదా, మనీ ఫ్లో చాలా బాగుంది, తన బ్యాక్ సైడ్ అంతా గ్రీనరీ ఉంది, అంటే గ్రోత్ ఉంది. అండ్ తను రోజు రోజుకి ఇంకా ఎదిగిపోవడం అనమాట. ఓకే, తన కెరియర్ పర్పస్గా తను మంచి సక్సెస్ అనేది అందుకుంటుంది అనమాట. ఓకే, అంటే ఇక్కడ మేల్ ఉండొచ్చు, ఫీమేల్ కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళిపోతున్నారు. మీ లైఫ్లో మీరు కోరుకున్న జీవితం అనేది మీరు అనుభవిస్తున్నారు. అండ్ మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు, ఇండిపెండెంట్గా ఉంటున్నారు. అండ్ ఎవరి కంట్రోల్లో మీరు లేరు. అండ్ మీరు ఏం చేయాలి అనుకుంటున్నారో అదే చేస్తున్నారు. ఇంకా మీరు ఎవరి కంట్రోల్లో లేరు. అండ్ మీ లైఫ్ మీ కంట్రోల్లో ఉంది, మీ చేతిలో మీ జీవితాన్ని మీరు తీసుకున్నారు అని పర్సన్ అనుకుంటున్నారు అనమాట. ఓకే, ప్రతి విషయం మీ పర్సన్కి అడగడం, ఇది చేయాలా వద్దా, మీకు ఏం చేయాలో మీకు తెలుసు, కానీ ఈ పర్సన్ని అడిగి మాత్రమే మీరు చేయడం అనమాట. మీ పర్సన్కి ఇష్టం ఉంటేనే మీరు ముందడుగు వేయడం అనమాట. ఓకే, కానీ మీ పర్సన్ తనకి మీరు ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వడం వలన మీకు ఏం మిగిలింది ఇక్కడ త్రీ ఆఫ్ సోర్డ్స్ అనమాట.
హార్ట్ బ్రేక్ మిగిలింది, నమ్మక ద్రోహం మిగిలింది, న్యాయం రాలేదు. ఇప్పటికీ కూడా చాలామంది మీరు కోర్ట్ కేసెస్లో ఉండొచ్చు, మీ పర్సన్ వైజ్గా, కొంతమంది ప్రాపర్టీ వైజ్గా ఉండొచ్చు, కొంతమంది మీ పర్సన్ వైపు నుంచి ఏదో ఒక రోజు ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకొని మీ లైఫ్లో వస్తారేమో అనే ఆశతో కూడా మీరు చాలామంది వెయిట్ చేస్తూ ఉండొచ్చు. ఓకే, సో ఇప్పుడు ప్రజెంట్ మీరు సెల్ఫ్ లవ్లో ఉన్నారండి. అండ్ మీరు మీ పర్సన్కి చాలా అట్రాక్ట్ చేస్తున్నారనమాట. సో ఈ పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారు అతి తొందరలో, మేబీ 8 వీక్స్ 8 వీక్స్ కూడా కావచ్చు. ఓకే, ఇక్కడ పెంటికల్ అంటేనే స్లో మూమెంట్ అనమాట. అంటే ఈ పర్సన్ చాలా మెల్లిగా నిర్ణయాలు అనేవి తీసుకుంటారనమాట. ఓకే, సో నేను ఎంత ఫాస్ట్ అయినా ఉండొచ్చు, కానీ మీ విషయానికి వస్తే మాత్రం ఈ పర్సన్ చాలా మెల్లిగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి, తీసుకుందామా వద్దా అనుకుంటా జగ్లింగ్ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చి మెల్లిగా నిర్ణయం తీసుకుంటారనమాట. ఓకే, త్రీ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ యూనివర్స్. త్రీ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? The hanged man. Okay, ఈ పర్సన్ మిమ్మల్ని ప్రజెంట్ చాలా మిస్ అవుతున్నట్టున్నారు. మీ కేరింగ్ కానీ మీ లవ్ కానీ ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారండి. మీ పర్సన్ మేబీ మనకి నిన్న అమావాస్య అయిపోయింది కదా, దాని తర్వాత కూడా ఈ పర్సన్ తన లైఫ్లో తను చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారు. అండ్ ఎవరిని ఈ పర్సన్ నమ్మి మోసపోయారు, అండ్ ఏదో ఈ పర్సన్ అక్కడ ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేసి పర్సన్ మోసపోయారు అన్నట్టుగా చూపిస్తుంది. చాలా హార్ట్ బ్రేక్ మిగిలిందండి ఈ పర్సన్కి. తను అదర్ పర్సన్ కూడా నమ్మి ఉంటే వారి సైడ్ నుంచి పర్సన్కి బెనిఫిట్స్ అనేది ఎక్కువగా వస్తుంది అని పర్సన్ అనుకుని ఉంటే ఈ పర్సన్కి అక్కడ బెనిఫిట్స్ రాలేదు. చాలా హార్ట్ బ్రేక్ మాత్రమే మిగిలిందనమాట. నమ్మక ద్రోహం మాత్రమే ఈ పర్సన్కి మిగిలిందనమాట. చాలా బాధపడుతున్నారు. మీ పర్సన్ లైఫ్లో మేబీ చైల్డ్హుడ్ ఫ్రెండ్ ఎవరు ఉన్నారండి. మీ పర్సన్ మీ మాటల కంటే వారికి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వడం లాంటిది చేస్తూ ఉండొచ్చు. అండ్ మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉంటే మీకంటే ఈ పర్సన్ వారికి ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చి ఉంటే పర్సన్ తనకు సరైన బుద్ధి, తనకు సరైన దెబ్బ ఇప్పుడు తలిగింది అని చెప్పొచ్చు. ఓకే, అంటే చూడండి పర్సన్ ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చిందనమాట. అక్కడ చాలా లవ్ లభిస్తుంది, చాలా కేరింగ్, వారు ఈ పర్సన్ చాలా బాగా చూసుకుంటారు, వారి మీద ఎక్కువగా నమ్మకాన్ని పర్సన్ పెంచుకున్నారనమాట. అక్కడ the hanged man ఈ పర్సన్ తల వెనకల సన్ ఉన్నారు కదా, అంటే తను అక్కడ ఉన్నన్ని రోజులు ఒక సన్ లాగా ప్రకాశిస్తూ ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటుంది తన లైఫ్ అని పర్సన్ అనుకున్నారు. కానీ అక్కడ తనకి మిగిలింది త్రీ ఆఫ్ స్వార్డ్స్ అన్నమాట. చాలా హార్ట్ బ్రేక్ అయింది పర్సన్కి, తట్టుకోలేకపోతున్నారు, చాలా బాధపడుతున్నారు ఈ పర్సన్.
జస్టిస్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. జస్టిస్ కార్డ్ ఎందుకు వచ్చింది? చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేసిన దానికి కూడా ఈ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారండి. చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారనమాట. ఏదో తప్పు చేసిన వారిలాగా తల కింద దించుకోవడం తప్ప పైనకి ఎత్తడం తనకి తెలియడం లేదు. తన మనసు తనని చంపేస్తుంది. నువ్వు ఇలా తప్పు చేసావు, ఇన్ని మోసాలు చేసావు, ఇంత ఘోరంగా మోసం చేసావు నమ్మిన పర్సన్ని. ఆ విధంగా ఈ పర్సన్ని ప్రతి క్షణం అనేది తనని చాలా వెంటాడుతుందన్నమాట. సో ఈ పర్సన్ మీ గురించి ఏదో నిర్ణయం అయితే తీసుకోవాలి అనుకుంటున్నారండి. ఇక్కడ జస్టిస్ అనేది ఇవ్వాలి అనుకుంటున్నారనమాట. మేబీ మీకు చాలా మందికి చెప్పాను కదా, 8 వీక్స్ లోపల తన వైపు నుంచి డెఫినెట్లీ మీకు కాంటాక్ట్ అయితే రాబోతుంది. చాలా ఇయర్స్ అవుతుంది, చాలా మంత్స్ అయిపోతుంది, నా పర్సన్ నన్ను కేర్ చేయడం లేదు, పట్టించుకోవడం లేదంటే మేబీ 8 వీక్స్ లోపల ఈ పర్సన్ వైపు నుంచి మీకు చాలా మందికి కాంటాక్ట్ అయితే రాబోతుంది అనమాట. ఓకే, మిమ్మల్ని పర్సన్ స్టాక్ చేస్తున్నారు ఇప్పటికీ కూడా అండి. మీరు వీడియో ఎప్పుడైతే చూస్తున్నారో maybe WhatsApp, Facebook and Instagram అలా ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారనమాట. మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, మీ లైఫ్లో ఏం జరుగుతుంది తనకు అర్థం కావడం లేదనమాట. తనకు తెలియడం కూడా లేదు. 24/7 తన మైండ్లో మీ ఆలోచన అనేది పరిగెడుతూనే ఉన్నాయండి పర్సన్కి. చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ తనకి ఉంది. అండ్ మీరు మాత్రం తన దృష్టిలో ఒక ఏంజల్ మాదిరిగా, మేల్ అయితే ఒక కింగ్ లాగా ఉండడము, సెల్ఫ్ లవ్లో ఉండడము, చాలా స్ట్రాంగ్గా ఉండడము, ఆ ఉద్దేశంతో ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారనమాట. తన ధైర్యం అంతా కోల్పోతుంది. మిమ్మల్ని చూస్తే ఈ పర్సన్కి భయం పుట్టుకొస్తుందన్నమాట. Queen of Pentacles clarify universe. Queen of పెంటికల్స్కి clarify చేయండి. క్వీన్ ఆఫ్ పెంటికల్స్కి 5 of wands clarifier.
ఓకే, ఈ పర్సన్ మేబీ మీరు చాలామంది సింగిల్ అయి ఉంటే ఆర్ మ్యారీడ్ ఎవరైనా ఉండొచ్చండి. ఈ పర్సన్ మీతో ఉండడం కోసం తన లైఫ్లో ఉన్న వారితో చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతున్నాయి తనకి. మీతో ఉండాలంటే పర్సన్ తన లైఫ్లో ఉన్న వారితో చాలా గొడవలు అనేది పెట్టేసుకుంటున్నారనమాట. మీరు మీ పర్సన్ని మోసం చేయాలి అనుకోలేదండి. మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేశారు, చాలా హార్ట్ బ్రేక్ చేశారు. తన అవసరం తీరుగా ఉండడము, మేబీ ఇన్మెచ్యూరిటీ డెసిషన్ తీసుకోవడము, ఈ రిలేషన్ని మొత్తం ఎండ్ చేసుకోవాలి, సో నేను వేరే దగ్గర హ్యాపీగా ఉంటాను అనుకోవడము. ఈ రోజు చూడండి మళ్ళీ మీ వైపు తను ఆకర్షితులవుతున్నారు, మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు. మిమ్మల్ని కూడా ఈ పర్సన్ మనశ్శాంతిగా బతకనివ్వడం లేదు. తన లైఫ్లో ఉన్న వారితో ఈ పర్సన్కి చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే వస్తున్నాయండి. అండ్ ఒక క్వీన్ లాగా చూస్తున్నారనమాట. మీరు ఈ విధంగా ఉండేసరికి అండ్ సెల్ఫ్ లవ్లో ఉండేసరికి పర్సన్కి తన మైండ్ అనేది పనిచేయడం లేదు. చాలా కోపం పెరిగిపోవడము, ఇరిటేషన్, డిప్రెషన్, నైట్ అంతా సరిగా నిద్రపోకపోవడము, ఎవరైనా మాట్లాడితే వారితో ఆర్గ్యుమెంట్స్కి దిగడము, అలాగనమాట. మీ పర్సన్ లైఫ్లో చాలా గొడవలు అయితే జరుగుతున్నాయి. థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి, మేబీ థర్డ్ పర్సన్ మీ పర్సన్ లైఫ్లో ఉన్నారు. ఇక్కడ త్రీ ఆఫ్ స్వర్డ్స్ వచ్చిందనమాట. మీరు చాలామంది ఆల్రెడీ మ్యారీడ్ పర్సనా లేదా తన లైఫ్లో అదర్ పర్సన్ ఉన్న పర్సన్తో మీరు డీల్ అవుతున్నారంటే వారు ఎవరైనా ఉండొచ్చండి. ఓకే, మీ రిలేషన్ని బట్టి మీరు తీసుకోండి. ఓకేనా, డిఫరెంట్ డిఫరెంట్ రిలేషన్షిప్ ఉంటాయి. ఓకే, సో ఈ పర్సన్ తన లైఫ్లో చాలా గొడవలు అనేవి జరుగుతున్నాయి అన్నమాట. మీకోసం ఈ పర్సన్ చాలా ఫైటింగ్ అయితే చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, మీరు సింగిల్ పర్సన్తో డీల్ అవుతున్నారనుకోండి, తన ఫ్యామిలీ మెంబర్స్తో చాలా గొడవలు, అండ్ ఈ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి. తన దృష్టిలో మీరు ఒక దేవకన్య, ఒక ఎంపరర్ లాగా అలా ఉండే పర్సన్ అనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకోవాలి అనుకోవడం లేదు. ఈ పర్సన్ మిమ్మల్ని కాకుండా థర్డ్ పర్సన్ కూడా మేబీ వారితో కూడా డీల్ అయి ఉంటారు ఈ పర్సన్. సో వారికి మీకు ఉన్న డిఫరెన్స్ అనేది ఈ పర్సన్కి తెలిసింది కాబట్టి ఈ పర్సన్ భయపడుతున్నారనమాట. అదర్ పర్సన్ తను సెలెక్ట్ చేసుకోవాలనుకోవడం లేదు. తన లైఫ్లో మీరు ఉండాలి అని తన లైఫ్లో ఉన్న వారితో చాలా గొడవలు అయితే పడుతున్నారు ఈ పర్సన్. ఓకే, ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలి, చాలా స్వీట్గా మిమ్మల్ని మళ్ళీ ఫ్లర్ట్ చేయాలి, చాలా స్వీట్గా మాట్లాడాలి, చాలా లవబుల్గా ఉండాలి, మీతో లైఫ్ అనేది మళ్ళీ కొత్తగా రీస్టార్ట్ చేయాలి, మళ్ళీ కొత్త వేలో. అంతకుముందు ఈ పర్సన్ మిమ్మల్ని కేర్ చేయలేదా, పట్టించుకోలేదా సరిగా, తన మాటలు వేరే విధంగా ఉండడం, మేబీ ర్యాష్గా ఉండడం అలా ఉన్నాయంటే పర్సన్ ఇప్పుడు చాలా స్వీట్గా మాట్లాడాలి, చాలా స్వీట్గా మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి అనే ఉద్దేశం ఈ పర్సన్కి ఉందన్నమాట. ఓకే, పేజ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ యూనివర్స్. ప్రపోజ్ చేయాలి. ఈ పర్సన్ మిమ్మల్ని ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నారండి. మీకు ఏమాత్రం అనుమానం రాకుండా మీ మీద తను చాలా ఇష్టంగా వచ్చారు అన్నట్టుగా మళ్ళీ నమ్మిస్తారు. తన లైఫ్లో తను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కదా, తనకు తెలుస్తుంది ఏ పర్సన్ ఎలాంటి వారని. తన లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అని గుట్టు చప్పుడు కాకుండా అన్ని దాపెట్టుకుంటారు. ఏమీ తన జీవితంలో ఏమీ జరగలేదన్నట్టుగా మళ్ళీ కొత్తగా మీ లైఫ్లోకి రావడానికి తను ట్రై చేస్తారనమాట. పేజ్ ఆఫ్ స్వార్డ్స్కి clarification universe. Maybe person long డిస్టెన్స్లో ఉంటే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారండి. అండ్ తన లైఫ్లో ఇక్కడ the chariot card వచ్చింది. ఈ రిలేషన్షిప్ని తను ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్షిప్ మీద ఈ పర్సన్ వర్క్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ మీ విషయంలో ఈ పర్సన్కి ఇప్పుడు క్లారిటీ కూడా వచ్చింది. ఓకే, తన లైఫ్లో తనని అర్థం చేసుకునేవారు లేరు. ఈ పర్సన్ లైఫ్లో తనని అర్థం చేసుకునేవారంటే ఈ పర్సన్ అసలు లేరనమాట. అక్కడి పర్సన్ చాలా ఇరిటేట్గా ఫీల్ అవుతున్నారండి. సో మీ విషయంలో ఈ పర్సన్కి ఏదో క్లారిటీ వచ్చింది అనుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్షిప్ మీద ఈ పర్సన్ వర్క్ చేయాలి అనుకుంటున్నారనమాట. అండ్ మీ దగ్గరికి రావాలి అనే ఇంటెన్షన్ కూడా ఈ పర్సన్కి ఉంది. Okay, temperance clarify universe. Temperance కార్డ్కి clarifier. Okay, bottom of the deck కూడా ఇక్కడ డెవిల్ కార్డ్ వచ్చిందండి. చాలా మందికి ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఎవరో కంట్రోలింగ్ ఫీమేల్ పర్సన్ ఎవరో ఉన్నారండి. వారి పర్సన్ని మనశ్శాంతి లేకుండా చేస్తున్నారనమాట. మాట్లాడితే కోర్ట్ కేసెస్ అని చెప్పడం, లేకపోతే ఇది చేస్తా అది చేస్తా అని బ్లాక్మెయిల్ చేయడము, లేకపోతే కోర్టుకి ఇటు చేస్తాను లేదా కేసు పెడతాను. సో ఈ పర్సన్ని మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. చాలా గొడవలు అనేది జరుగుతున్నాయండి మీ పర్సన్ లైఫ్లో. ఇక్కడ డెవిల్ కూడా వచ్చింది. సో మీ పర్సన్ని వారు ఎలా అంటే తన కాళ్ళకి ఒక సంఖ్యలు వేసేయడం అండి. ఈ పర్సన్ అక్కడి నుంచి రాలేని పరిస్థితిలో ఈ పర్సన్ ఉన్నారనమాట. మేబీ మీ పర్సన్ లైఫ్లో మీరు నమ్మినా నమ్మకపోయినా తన లైఫ్లో అండి కంట్రోలింగ్ ఫీమేల్ పర్సన్ ఎవరో ఉన్నారు. కొంతమందికి మేల్ పర్సన్ కూడా ఉండొచ్చు.
సో ఈ పర్సన్కి వారికి చాలా గొడవలు అయితే జరుగుతున్నాయి. మీ పర్సన్ చాలా కంట్రోల్ చేస్తున్నారు, మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. ఈ పర్సన్కి చాలా లాస్ కూడా చేస్తూ ఉండొచ్చు. ఈ పర్సన్కి టెంపరెన్స్, చాలా ఎడవాలని ఉంది, కానీ తను అన్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారనమాట. తన లైఫ్లో ఉన్న వారిని ఈ పర్సన్ ఎదిరించలేరండి. ఎదిరించి కూడా ఈ పర్సన్ బతకలేరనమాట. అంత ధైర్యం కూడా ఈ పర్సన్కి లేదు. సో వారి కంట్రోలింగ్లో ఈ పర్సన్ ఉన్నారు అక్కడ. మీ పర్సన్ మీద మేబీ మీ పర్సన్కి తెలియకుండానే ఏదైనా వారి మీద ఏదైనా బ్లాక్ మ్యాజిక్ లాంటిది చేసి ఉండొచ్చండి. ఓకే, మీ పర్సన్ని వదులుకోవడానికి వారికి అస్సలు ఇష్టం లేదనమాట. ఈ పర్సన్ చాలా కష్టపడతా ఉంటారు, ఫ్యామిలీకి ఎక్కువగా ప్రయారిటీ ఇస్తారు. కానీ ఈ పర్సన్ తన మంచితనాన్ని వారు ఏమంటారండి, ఇది వర్డ్ ఏదో ఉంది, అలుసుగా తీసుకోవడం అనమాట. సో మీ పర్సన్ అయితే వారి కంట్రోల్లో తీసుకున్నారండి పూర్తిగా. ఈ పర్సన్ వారు ఏం చెప్తే అదే చేస్తారు. పడుకోమంటే పడుకుంటారు, లేవమంటే లేస్తారు. చాలా భయపడుతున్నారండి. తన లైఫ్లో చాలా స్ట్రాంగ్ ఫీమేల్ పర్సన్ ఎవరో ఉన్నారనమాట. ఓకే, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్ యూనివర్స్. లీగల్ ఇష్యూ ఎక్కువగా కనిపిస్తుందన్నమాట. మిమ్మల్ని ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారు అండ్ తనకి తెలుస్తుంది మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు, ఈ రిలేషన్షిప్లో మీరు ఉండలేకపోతున్నారు. తన వలన మీరు చాలా మంది చాలా హర్ట్ అయ్యారు, చాలా బాధపడ్డారు. తను కూడా మీరు బాధపడే విధంగా మీ పర్సన్ బిహేవియర్ ఉండిందనమాట. సో మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు అని పర్సన్కి సిగ్నల్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఈ పర్సన్ చాలా బాధపడతారనమాట, చాలా లోన్లీగా ఫీల్ అవుతారనమాట. మీరు చాలా మంది మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉన్నారు, కానీ మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు అనే బాధ ఈ పర్సన్కి కలుగుతుందన్నమాట. ఓకే, అండ్ ఇక్కడ మీ పర్సన్కి మీ మీద ఇక్కడ ఆకర్షణ, ఒక లస్ట్ ఎనర్జీ, మేబీ మీకు ఫిజికల్గా దగ్గర అవ్వాలి అనే ఇంటెన్షన్ కూడా మీ పర్సన్కి ఉండొచ్చు. ఓకేనా, అదొక మెసేజ్ అయితే కనిపిస్తుంది. ఓకే, చాలా ఆకర్షణ అనేది మీ పర్సన్కి మీ మీద ఉందండి. ఓకే ఓకే అండి, రీడింగ్ నచ్చిందా? ప్లీజ్ రీడింగ్ నచ్చింది అంటే లైక్ చేయడం అసలు మర్చిపోకండి. మీ ప్రతి ఒక్కరి లైక్ మన ఛానల్ చాలా మందికి రీచ్ అవ్వాలి అండ్ హెల్ప్ అవ్వాలి, కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా, అండ్ అలాగే రీడింగ్ని మీరు ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి. మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.